శ్రీను గారు హాయ్ అండి, good evening, welcome back to my channel.
ఇట్లా వేయకూడదు.
కల్లోనా అంతే అంటావా అంటావా కల్లోనే జరగదంటావా రియల్గా? రోజా పెట్టద్దా, పెడదామా? హైదరాబాద్ అండి. Hi sister, Mamata sister hi అండి, గుడ్ ఈవినింగ్. గుద్దుతా అంట. రతన్ రాజు గారు హాయ్ అండి. అంజలి గారు హాయ్ అండి. అక్క మీరు లైవ్ పెట్టారా? రోజక్క పెట్టదు పెట్టదురా పరీష.
బాగుంది బాగుంది.
Please to subscribe all. మరి నేనా అక్క? ఏం పెట్టవా? ఏమవుతుంది రోజా?
క్లాప్స్.
టీ తాగావా అక్క? తాగను, తాగలేదు ఇంకా. లింగమూర్తి నువ్వు తాగేవా? అంజలి సైదా గారు హాయ్ అండి, good evening, welcome back to my channel. ఉన్నాయి. ఎవరయ్యా బాబు సాయి నీ మొఖం
తాగుంది. యాకిని ఏదవుతుంది
వేసేసినవా? వేస్ట్ మొక్కలు అందరూ వస్తారు.
ఏదవుతుంది? చీ ఆకి నువ్వు పసుపు పసుపు చీ ఎట్లున్నా
జాబ్ చేస్తుంటారండి. No smiley, only short videos upload చేస్తా. స్మైలీ సిస్టర్ లేదక్క నీ వీడియోలో
చీ తాగు హ్యాకర్.
టాపిక్ అయితే
చీ తాగకూడదు. నిమజ్జనం చేసేస్తున్నా.
అర్థం అవ్వలేదురా హనీ.
నిమజ్జనం దేవుణ్ణి
టాపిక్ అంటున్నారా? ఫోర్టీన్ మెంబర్స్ వాచింగ్ అండి. హైడ్లో ఉండకుండా ప్లీజ్ లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కడిగేస్తుంది దేవుడు, కడుగుతుంది దేవుడు,
కొత్తగా వస్తే ట్వెల్వ్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు.
కడిగిపోతుంది మొత్తం. అవును అట్లనే ఉంటుంది.
హైదరాబాద్ ఎక్కడక్క? ఉప్పల్ సైడ్ రా లింగమూర్తి. దినేష్ గారు హాయ్ అండి, good evening, welcome back to my channel. Please అందరు కూడా కొత్తగా వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. డిపి ఎటు పోయావు? ఓ డిపి ఉన్నావా?
తాడు
సురంత్రం గారు, పల్లె గారు హాయ్ అండి, good evening, welcome back to my channel అండి. ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి, కొత్తగా వస్తే ఛానల్ని సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అరుణ్ గారు హాయ్ అండి, good evening, welcome back to my channel. Twenty members watch చేస్తున్నారు, ఎవరు హైడ్లో ఉండొద్దు ప్లీజ్. హాయ్ హాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా వస్తే ఛానల్ని సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అర్థం కాలేదక్క.
దేవునికి కడిగిస్తూ
ఉప్పల్ సైడ్ కర్రీ రాజ్మా గారా? రాజ్మా కర్రీయా? ఓయమ్మో, ఏం జాబా? హౌస్ వైఫ్ అండి. సుధా గారు హాయ్ అండి, welcome uncles. ఏం చేస్తారు మీరు? హౌస్ వైఫ్ అండి.
కింద లేదు.
Okay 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 black spidey. Please to subscribe all. Twenty two members watching. హైడ్లో ఉండొద్దు, లైక్స్ ఉన్న వాళ్ళు లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా మంది వచ్చారు, లైక్స్ ఇవ్వట్లేదు. చూడనండి అసలు నేను.
అవునవును అవును, గుర్తుంది గుర్తుంది పరీక్ష ఆ రోజు అక్కడికి. పిల్లలు ఎంతమంది? ఇద్దరండి. రెడ్డి గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. శాస్త్ర గారు గుడ్ ఈవినింగ్. అందరు వెళ్ళిపోయారా? వాయిస్ పోయిందా? వస్తుంది వచ్చానండి శ్రీ గారు. ఇప్పుడు ఓకేగా స్మైలీ. మనం ఇంకా ఎందుకు మనకి ఫస్ట్ డే గురించి గుర్తు చేసుకుంటుంది స్మైలీ. లెవెన్ మెంబర్స్ వాచింగ్ అండి. హైడ్లో ఉండొద్దు ఎవరు కూడా.